ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కుట్టుకుందామండి. ఇది నెక్ హెమ్మింగ్ అయితే పెట్టేది ఏం లేదు, గల్ల తిప్పేయటమే. ఎందుకంటే ఆ బ్లౌజ్ అంతా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ జార్జెట్ మీద ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేసి వచ్చిందండి. ఆ మనం తీసుకుంది స్టార్ నెక్ కాబట్టి ఆ హెమ్మింగ్ కంటే కూడా ఇలా తిప్పేసి కుట్టుకుంటే ఈజీగా ఉంటది. ఆ హుక్స్లు కూడా బ్యాక్ వస్తాయండి, ఫ్రంట్ హుక్స్లు కాదు బ్యాక్ హుక్స్లు. ఓకేనా? చూడండి స్టిచ్చింగ్ క్లియర్గా చూపిస్తాను మీకు అర్థమయ్యే విధంగా. ఇదిగోండి, ఫస్ట్ మనం నెక్ హెమ్మింగ్ పెట్టుకోవట్లేదు కాబట్టి నెక్ అనేది తిప్పేసుకోవాలి. ఈ తిప్పేసుకునే విధానము ఏ విధంగానో చూడండి. ఫస్ట్ లైనింగ్ పార్ట్ అనేది ఇలా మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని పావించు వెడల్పుతోటి కుట్టుకుంటూ వచ్చేయాలండి. అలానే లేకుండా గుంజకుండా క్లాత్ జాగ్రత్తగా కుట్టుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా నెక్ చుట్టూ కుట్టేసుకున్నాక మధ్యలో క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్నాక చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే నెక్ నీట్గా రావాలి కదా, అందుకోసం. ఫ్రెండ్స్ చూడండి, ఇలా కట్స్ ఇచ్చేసుకున్నాక ఇది తిప్పేసుకోవాలండి నెక్. ఇదిగోండి ఈ విధంగా, ఇంకా హెమ్మింగ్ తోటి అవసరమే లేదు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా తిప్పేసుకున్నాక మళ్ళీ పైనుంచి ఇంకొక కుట్టు వేసుకుంటా రావాలి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఎడ్జ్లోకి కుట్టు వేసుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఈ కార్నర్కి వచ్చినాక చక్కగా ఇటు తిప్పేసుకొని మళ్ళీ కుట్టుకోవాలి. కార్నర్లో వచ్చిన ప్రతిసారి పాదం పైకెత్తుకొని ఇటు తిప్పేసుకొని కుట్టుకోవాలండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా నెక్కు తిప్పేసుకుంటే హెమ్మింగ్ అవసరం ఉండదు. ఇప్పుడు చుట్టూరు లైనింగ్ కూడా జాయింట్ వేసేద్దాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, చుట్టూరు లైనింగ్ కూడా జాయింట్ అనేది వేసేసాను. ఇక ఎడ్జెస్ ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకుందామండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేశాను. బ్యాక్ తిప్పేసి ఈ మిడిల్ పాయింట్ నుంచి ఇటు నాలుగు ఇంచులకి అటు నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే డాట్స్ వస్తాయండి, నడుము డాట్స్. ఇప్పుడు డాట్స్ అయితే వేసేద్దాం. ఇంకొక డాట్ కూడా వేసేద్దాం అండి. ఇలా డాట్లు వేసినా నడుము పట్టి వేసుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి, నడుము పట్టి అయితే వేసేసుకున్నాం. ఈ డాట్ ఇచ్చాం కదా, ఇక్కడ చిన్నగా ఫ్రిల్లు పెట్టుకుందామండి. అలాగే ఈ డాట్ కాడ కూడా చిన్నగా ఫ్రిల్ అయితే పెట్టేసుకుందాము. మళ్ళీ ఇది పైకి తిప్పేసి మీది నుంచి ఇంకొక కుట్టు. ఫ్రెండ్స్ హెమ్మింగ్ కోసం ఇటు తిప్పేసి లూజ్ కుట్టు పెట్టుకొని ఈ మధ్యలో నుంచి ఒక కుట్టు వేసుకోవాలండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, కంప్లీట్గా బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇదైతే వెనకుక్సుల జాకెట్ అండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ప్రతిదీ వివరంగా నేను చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ ఇప్పుడు హ్యాండ్స్ అయితే కుట్టేసుకుందామండి. హ్యాండ్స్ కూడా తిప్పేయడమే అనమాట. అంటే ఇంకా దీనికి ఎలాంటి చేతి పని ఉండదు, ఒక నడుమను ఉక్సులు కాజాలు ఉంటుంది అంతే. ఇదిగోండి టూ హ్యాండ్స్ అయితే కుట్టేసుకుందామండి. ఇలా అంచు కుట్టుకున్నాక లైనింగ్కు సమానంగా ఎక్స్ట్రా పీస్ కూడా కట్ చేసేద్దాం. కట్ చేసేసి ఇది తిప్పేద్దామండి. తిప్పేసి పైనుంచి ఇంకొక స్టిచ్. లైనింగ్కి మెయిన్ క్లాత్కి రెండింటికి అతుకులు పడతాయండి. అతుకులు ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంకొక హ్యాండ్ కూడా లైనింగ్కి సమానంగా క్లాత్ ఉంచేసుకొని ఈ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. ఇది కూడా తిప్పి కుట్టేసుకుందామండి.
లైనింగ్ అనేది ఎక్కడ జరపకుండా ఇలా చేతులతో అద్దుకుంటూ నీట్గా కుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేద్దాం. ఇదిగోండి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి. హ్యాండ్స్కి అయితే కాస్త అతుకులు పడతాయండి, చూపిస్తాను అతుకులు కూడా ఎలా వేసుకోవాలో. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇవి ఫ్రంట్ భాగాలు అనమాట. ఫ్రంట్ భాగాలు కూడా తిప్పేయడమే, నెక్ హెమ్మింగ్ అలాంటిది ఏం లేదు. ముందు గల్ల వరకు కుట్టేసుకొని ఆ తర్వాత తిప్పేసినాక చుట్టూరు జాయింట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇది ఇలా ఉండంగానే దీనికి ఆపోజిట్ పార్ట్ కూడా కుట్టేసుకున్నాము. ఎందుకంటే కన్ఫ్యూజ్ అయితే ఒక్కోసారి రెండు ముక్కలు ఒకే వైపు కుడతాం, అందుకోసం. ఓకేనా? ఇట్లా ఎదురెదురు పెట్టి కుట్టేసుకున్నాం అనుకోండి, ఎలాంటి కన్ఫ్యూజన్ అయితే ఉండదు అనమాట మనకి. ఓకేనా? ఇప్పుడు ఈ నెక్ కాడ క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని చిన్నగా కట్స్ పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా తిప్పేయటమే. తిప్పేసి పైనుంచి కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడైతే కాస్త అతుకు పడిద్ది అనమాట, అతుకు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు సేమ్ దీనిలానే ఇంకొక పార్ట్ కూడా కుట్టేసుకుందామండి. ఇప్పుడు షేప్ పట్టీలు కూడా కుట్టేసుకుందామండి. ఇదిగోండి షేప్ పట్టీ అయితే అతికిచ్చేస్తున్నా ఫస్ట్, ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా అతికిచ్చేస్తున్నాను. ముందు ఉక్సులు అని వెనక ఉక్సులు అని చెప్పాను కదా, అందుకోసం అనమాట. ఇదిగోండి ఈ విధంగా అతికిచ్చేసుకొని ఇదిగోండి ఇది షేప్ పట్టీ కోసం ఒకటే పీస్ తీసుకున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఇలా ఒకటే పీసు లైనింగ్ క్లాత్ ఏమో లైనింగ్ క్లాత్ ఏమో ఇక్కడ జాయింట్ కొట్టేసుకున్నాను. ఆ బ్లౌజ్ పీస్లో అదేమో ఒకటే పీసు. ఓకేనా? ఇది మళ్ళీ ఇటుకు తిప్పేసి మళ్ళీ మీది నుంచి ఇంకొక కుట్టు వేసేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇలా ఒకటే షేప్ పట్టి రెడీ చేసుకోవాలి. ఈ పైన ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి షేప్ పట్టేసి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి బ్యాలెన్స్ అతుకులు ఏమేమి మిగిలినాయో మనకి ఇప్పుడు చేతికి అతుకులే, కొంచెం ఫ్రంట్ పార్ట్లు ఇక్కడ అతుకు, ఈ అతుకులన్నీ ఫినిష్ చేద్దాం, అంటే కంప్లీట్ చేసేద్దాం. ఓకేనా? హ్యాండ్కి ఏమో సంక దగ్గర అతుకులు అనేవి బాగా పడతాయి అండి. ఇంకా చెయ్యి అంత పొడుగు. ఫస్ట్ ఇదిగోండి ఒరిజినల్ క్లాత్, దాని మీద లైనింగ్ రెండు కలిపి పట్టుకొని అతికేసేస్తున్నాను. ఇదిగోండి ఇది ఇటుకు తిప్పేసి పైనుంచి ఇంకొక కుట్టు, ఇటువైపు కూడా అదే విధంగా వేసేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇటుకు తిప్పేసి ఇంకొక కుట్టు. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా అదే విధంగా అతికి వేసేద్దామండి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ ఫ్రంట్ భాగం క్రాస్ ఉన్నప్పటికీ మనం వేసే అతుకు అనేది స్ట్రైట్ పీస్తోనే వేయాలి. క్రాస్ ఉందని క్రాస్తో వేయొద్దు, మనం స్ట్రైట్ పీస్తో వేస్తే అది క్రాస్ లాగానే పడుతుంది. ఓకేనా? అతుకులు వేసేకాడ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు, అంటే ముందు భాగాలు క్రాస్ ఉంటుంది కదా, మనం వేసే ముక్క కూడా క్రాస్ వేయాలేమో అనుకుంటారు. లేదండి, ఇట్లా మూలలు వేసేటప్పుడు స్ట్రైట్ పీస్ మాత్రమే వేయాలి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఇటు తిప్పుతాం కదా, తిప్పినప్పుడు ఇది కూడా క్రాస్ లెక్కకే వచ్చేసిద్ది.
ఇదిగోండి ఈ అతుకు కూడా రెడీ. ఇప్పుడు మనము అతుకులు వేయాల్సిందంతా కంప్లీట్. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫ్రంట్ భాగాలకి డాట్స్ అనేవి పెట్టాల. డాట్స్ పెట్టిన తర్వాతనే ఫ్రంట్ అటాచ్ చేయటం అనేది ఉండిద్దండి. ఈ డాట్స్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, అడ్డము కొంచెం చెస్ట్ ఎక్కువే కాబట్టి ఈ సిస్టర్కు నేను నాలుగు తీసుకుంటున్నానండి. ఇదిగోండి నాలుగు. ఓకేనా? నాలుగు తీసుకొని వన్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ పెట్టేసుకొని హైట్ వచ్చి మూడు ఇంచులు పెడుతున్నా. ఇదిగోండి మూడు ఇంచులు పోతే ఇదిగోండి మిడిల్ డాట్ నెక్ వైపు కాస్త క్లాత్ ఎక్కువ ఉంచి కిందకు తగ్గించి వేస్తున్నా. ఇదిగోండి చంక వైపు కరెక్ట్గా ఈ మెయిన్ డాట్ పట్టేసుకొని ఈ రౌండ్ తిరిగే కాడ పట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి డాట్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి డాట్ ఈ విధంగా వస్తుంది. ఇంకొక పార్ట్కి కూడా ఇదే విధంగా ఫ్రెండ్స్ ఇదిగోండి ఇటువైపు కూడా డాట్స్ అనేవి వేసేసాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి ఈ రెండు భాగాల్ని అతికిచ్చేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్ ఈ విధంగా చూడండి, ఫ్రంట్ భాగాలు రెండు జాయింట్ చేసేస్తున్నా నేను. ఫ్రెండ్స్ ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాక ఇది తిప్పేసి ఇదిగోండి ఈ పైన నుంచి ఇంకొక స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు కాస్త ఇక్కడ మనం డాట్స్ వేసిన కాడ గ్యాప్స్ వచ్చాయి కదండి, ఈ గ్యాప్స్ అనేవి అడ్జస్ట్ చేసుకొని కట్ చేసేసుకుందాం ఇటువైపు కూడా. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ జాయింట్ వేసాం కదా మిడిల్, ఈ మిడిల్ నుంచి ఇదిగోండి షేప్ బెల్ట్ మిడిల్ ఈ రెండు ఈ విధంగా పెట్టేసి చూడండి ఇక్కడ నుంచి కుట్టడం స్టార్ట్ చేస్తున్నా నేను. ఓకేనా? మెయిన్ డాటు కుట్టు లోపలికి మొత్తం పడకుండా చూసుకోండి. సేమ్ మిడిల్ పాయింట్ నుంచి ఇటుకు తిప్పేసి ఇటువైపు కూడా అతికిచ్చేద్దాం. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ షేప్ బెల్ట్ అతికిచ్చే కాడ ఖచ్చితంగా రెండు కుట్లు అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ రెడీ.
ఓకేనా? ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్కి జాయింట్ చేసేద్దాం. షోల్డర్లు రెండు జాయింట్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్, వీటికి హెమ్మింగ్ పట్టి ఏమి వెయ్యం కాబట్టి ఏడ నెక్కు కాడ ఊడిపోకుండా రఫ్ చేసుకోవాలండి. అలా రఫ్ ఇచ్చుకుంటే ఈ నెక్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోకుండా. ఓపెన్ చేసేసుకొని ఇదిగోండి, ఇది బ్యాక్ నెక్. ఈ బ్యాక్ నెక్ మిడిల్కి కటింగ్ అనేది చేసుకోవాలి ఉక్సులు కాజాల పట్టీ కోసం. ఇదిగోండి, ఆల్రెడీ మనకు ఆ నెక్ పీస్ ఉంది కదా, ఈ నెక్ పీస్లో ఉక్సులు కాజాల పట్టీ అయితే వేసేద్దాం. నేను ఎక్కువ సిల్క్ వాటికి అయితే లైనింగ్ పీసే యూజ్ చేసేస్తానండి. ఫ్రెండ్స్, ఇదిగోండి ఫస్ట్ కాజాల పట్టి. ఇటు కూడా హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంచుకొని కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ చివర ఈ చివర రెండు ఇలా మలిచేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక ఫోల్డింగ్, రెండో ఫోల్డింగ్కి కాజాల పట్టి పడిపోవాలి. ఆ చివర ఈ చివర గట్టిగా రఫ్ ఇచ్చుకోవాలండి. ఇప్పుడు ఇటువైపు ఉక్సులు పట్టి వేసుకుందాం. పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు ఎక్కువ ఉంచుకొని కట్ చేసేసుకోవాలి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పైనుంచి ఇంకొక కుట్టు వేసేసుకొని ఇదిగోండి వెనక తిప్పేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. టూ మూడో ఫోల్డింగ్కి లోపలికి వెళ్ళిపోవాలి. ఇదిగోండి ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు ఇదిగోండి హ్యాండ్స్ అయితే జాయింట్ చేసేద్దాం. ఇంకా ఈ చివర కాస్త హెచ్చు తగ్గులు ఏమన్నా అనిపిస్తే నీట్గా ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని మనం తీసిన క్రాస్ అనేది ముందు పాటుకు వచ్చే విధంగా చూసుకొని జాయింట్ అయితే వేసేద్దామండి. ఇదిగోండి షోల్డర్ మీద నుంచి జాయింట్ వేస్తున్నాను. చంకల్లో చినిగిపోయిందని చాలా మంది అంటున్నారు. హాఫ్ ఇంచ్ పట్టుకోండి ఖచ్చితంగా. టైట్కి అంటే తక్కువ క్లాత్ మీద కుట్టేసామనుకోండి, ఒక్కసారి చంక టైట్ అయినప్పుడు చినిగిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకని హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా కుట్లోకి వెళ్ళేటట్టు చూసుకోండి. అప్పుడు కాస్త టైట్ తగిలినా చంక భాగం అనేది చినగదు తొందరగా.
ఖచ్చితంగా రెండు కుట్లు అయితే వేసుకోవాలండి హ్యాండ్ జాయింట్ దగ్గర మాత్రం. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఒక హ్యాండ్ అయితే జాయింట్ అయిపోయింది, ఇంకొక హ్యాండ్ కూడా వేసేద్దాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయినట్లే సైడ్ జాయింట్లు వేస్తే అయిపోతుంది. ఇంకా ఈ సైడ్ జాయింట్లకి మన దగ్గర బుక్లో కొలతల ఆధారంగా వేయడమేనండి, కొలత బ్లౌజ్ అయితే మన దగ్గర లేదు. ఒకసారి మీకు కొలత చెప్తాను ఫ్రెండ్స్. హ్యాండ్స్ లూజ్ వచ్చి డబల్ అంటే హ్యాండ్స్ లూజ్ వచ్చి ఆరు ఇంచులు అండి, ఆరు ఆరు అంటే పన్నెండు ఇంచులు వస్తుంది. చంక లూజ్ వచ్చి పంతొమ్మిదిన్నర ఇంచులు అంటే పావు తక్కువ పది ఇంచులు వచ్చేసి చంక లూజు. నడుము లూజ్ వచ్చేసి థర్టీ వన్ ఉందండి. థర్టీ వన్ అంటే థర్టీ టూ, ఇందాక థర్టీ టూ అనుకున్నాం కదా, అందులో నాలుగో భాగం వచ్చేసి ఎనిమిది, ఎనిమిది ఎనిమిది పదహారు ముప్పై రెండు అంటే ఎనిమిది ఎనిమిది ఇంచుల్లో నుంచి జస్ట్ ఒక పావు ఇంచు అనేది తగ్గిస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ మీరు గమనించినట్లయితే చంకాకి నడుముకి చాలా చాలా తేడా ఉందండి గమనించినట్లయితే. ఇప్పుడు ఈ జాయింట్లు అనేవి ఏ విధంగా వేసుకోవాలో మీకు చూపిస్తాను. హ్యాండ్ వచ్చి ఆరు, చంక వచ్చి పావు తక్కువ పది, నడుము లూజు వచ్చేసి ఎనిమిది మీద పావించి ఎక్కువ. ఓకేనా? ఇదిగోండి, ఫస్ట్ హ్యాండ్ జాయింట్ వేసేస్తున్నాను. హ్యాండ్ వచ్చేసి ఆరు ఇంచులు అనుకున్నాం కదా, ఆరు ఇంచులకి ఈ విధంగా మార్క్ పెట్టుకోవాలి. ఇదిగోండి, చంక వచ్చేసి పావు తక్కువ పది ఇంచులు అంటే నేనేం చేస్తున్నానంటే ఇక్కడ తొమ్మిదిన్నర తీసుకుంటున్నా, తొమ్మిది ముప్పావు తీసుకోవాలి, కానీ డ్రెస్ మీద కొలత తీసుకున్నాను కాబట్టి ఒక పావించి తగ్గించేసి తొమ్మిదిన్నర తీసుకుంటున్నా. ఓకేనా? ఇదండి తొమ్మిదిన్నర. ఇప్పుడు నడుము దగ్గరకు వచ్చేసరికి పావు తగ్గియాల, ముప్పై ఒకటి అంటే పావించి తగ్గియాల. ఇదిగోండి, నేనైతే ఎనిమిది ఇంచులు అయితే తీసేసుకుంటున్నాను నడుము కాడ. చూద్దాం ఆ సిస్టర్ వేసుకున్నాక ఏమైనా లూజ్ అనిపిస్తే కుట్టి వేస్తాను. ఇదిగోండి ఎనిమిది ఇంచులు, ఈ మిడిల్ నుంచి ఎనిమిది ఇంచులు. ఇదిగోండి ఎనిమిది ఇంచులు. ఇదిగోండి, ఎలాంటి బ్లౌజులు రావడం అనేది రేర్ అనమాట, తక్కువ అయినా కూడా మనం సెట్ చేసి కుట్టచ్చు, నో ప్రాబ్లం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా జాయింట్ వేసేసుకుందాం.
ఇదిగోండి, మనకి ఎక్స్ట్రా ఖర్చులకి కొంచెం క్లాత్ ఉంచ ఉంచేసుకొని కట్ చేసేసుకుందాం. ఇదైతే ఏం మిగలలేదులేండి, అంతా ఆడికి ఆడికే సరిపోయింది క్లాత్ అయితే. ఓకేనా? మరొక మూడు కుట్లు అయితే వేసేసుకుందాం. ఒక సైడ్ అయితే అయిపోయిందండి, ఇంకో సైడ్ కూడా వేసి చూపిస్తాను. ఇంకైతే కంప్లీట్ అయిపోయిందండి. మీకు ఫైనల్ లుక్ చూపిస్తాను. నేనైతే వెనకుక్సులు జాకెట్లు నాయి కూడా ఇలానే కుట్టుకుంటానండి. ఫ్రంట్ నెక్ అలాగే back. Front back star neck. Okay friends, video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye friends.